ఇదిగోండి తైవాన్ నిమ్మ మీకు చూపించాను ఇంతకుముందు. పూతలు ఇరగ కాసిందండి చెట్టు ఏమో హాఫ్ ఇయర్ అయింది, కానీ మార్కెట్ లేదని అనుకుంటున్నాను. చూడండి మార్కెట్ ఎంత ఉంటుందో ఏమో. రైతు మాత్రం చాలా అవుతున్నాడు. 2200 చెట్లు వేసాడండి. భయంకరంగా పెట్టుబడి పెట్టాడండి. వేసిన చెట్లన్నా చెట్లు డబ్బులన్నా వస్తాయా రావా అని చెప్పి రైతు నలిగిపోతున్నాడు. ఎవరికైనా నిమ్మ కావాల్సి ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. చూడండి, దయచేసి ఊరు కూడా నిమ్మ చెట్టు బాగా గ్రోత్ వస్తుంది, కాపు కాస్తుంది. కానీ చూడండి కాయ చూడండి, చిన్న కాపు కాదండి. కానీ మార్కెట్ కానీ ఇది కానీ మార్కెటింగ్ కానీ ఆగితే తైవాన్ నిమ్మని మించిన రైతుకి బాగా అనుకూలం అండి ఇది. చూడండి, 10 కాయలు ఉన్నాయండి ఈ దీనికి గుత్తికేనండి. బాగా కాస్తుందండి, పర్లేదు కాస్తుంది. కానీ సేల్స్గా బాగా ఉంటే మంచి డబ్బులు అండి రైతుకి. ఇది చూసి వేసుకోండి దయచేసి. నిమ్మ తైవాన్ నిమ్మ మాత్రం చూసి ఆలోచించి చేయండి. మార్కెట్ ఉందో లేదో కనుక్కొని వేయండి. చూడండి బాస్, ఇదిగోండి పెద్ద కాయ, ఇంకా సైజు వస్తుందండి. చూడండి, ఎవరికైనా ఈ తైవాన్ నిమ్మ కావాల్సి ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మీకు తోటలోనే ఇస్తామండి. చూడండి, ఇది కూడా హాఫ్ కాయ, బత్తాయి కాయ మాదిరి ఉందండి. చూడండి, మీకు కావాల్సి ఉంటే మెసేజ్ పెట్టండి, రైతు నెంబర్ పెడతాను. తోటలోనే కోసుకుని వెళ్తారండి. మినిమం 1000 డిక్కీలు అవుతాయండి. ఇంకో 20 రోజుల కల్లా, 20 రోజులు అలా అవుతుందండి కటింగ్ వచ్చేదానికి. ఇవి ఇంకా సైజులు వస్తాయండి. చూడండి, ఇది ముక్కాలండి, ముక్కాల కాయ. ఇది కలర్ వచ్చింది.
చూడండి పిందెలు, పూతలు అండి, విపరీతమైన పూతలు వస్తాయి, పిండి వస్తుంది, కాపు మంచి కాపు వస్తుంది, దిగుబడి సూపర్ అండి. రైతుకి కళ్ళ ముందు డబ్బులు కనిపిస్తుంటాయి, కనిపించినట్టే ఉంటాయి. కానీ ఇది మార్కెటింగ్ కానీ అయితే, సేల్స్ కానీ అయితే మంచి డబ్బులు అండి తైవాన్ నిమ్మ వేసుకునే వాళ్ళకి.